పటాన్చర్ పట్నంలోని బస్టాప్ లో నిన్న సాయంత్రం ఇద్దరు చిన్న పిల్లల్ని వదిలి వెళ్లిపోయిన గుర్తు తెలియని వ్యక్తులు ఒక బాబు పాప మాటలు కూడా సరిగా రాని ఈ పిల్లల కోసం రానిచిక్కి ఎవరూ రాకపోవడంతో అక్కును చేర్చుకుని పిల్లల్ని తన దగ్గర ఉంచుకుంది విషయం తెలిసిన మీడియా పోలీసులకు సమాచారం ఇచ్చి పిల్లల తల్లిదండ్రుల ఆచిక్కి కోసం అప్పచెప్పింది పోలీసులు ఐసీడీఎస్ అధికారులను సమర్థించి వారికి పిల్లల్ని అప్పగించేందుకు చర్యలు చేపట్టారు ఈ గుర్తించిన వారు పోలీస్ సమాచారం అందించండి ఆ సమయంలో నాకు బిఆర్కే తీసుకుంటే ఇచ్చిన సమాచారం ప్రకారం స్టాండ్లో ఒక వన్ అండ్ మాఫ్ ఇయర్ బాబు మరియు ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ పాప అపాయింట్మెంట్గా ఉండడం ఉన్నారని చెప్పి తెలిసింది మా అబ్బిండ్ కార్ చెబుతు పంపించి విచారించగా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో పుట్టితే లేని వ్యక్తులు నిన్ననే బస్ స్టాండ్లో వాళ్ళని వదిలేసినట్టుగా వాళ్ళని గమనించి బస్ స్టాండ్లో పనిచేసే ఆయామాలు వాళ్ళను రాత్రి వాళ్ళ కశీల్లో పెట్టుకుని తల్లిదండ్రుల గురించి విచారించగా ఏ సమాచారం తెలియకపోగా ఆ సమాచారం మాకు తెలిసిన తర్వాత మేము పిల్లల్ని పోస్ట్ చేయడం తీసుకొచ్చి విచారణ చేసి వాళ్ళ తల్లిదండ్రుల గురించి వెతుక్కోవడం జరుగుతుంది ప్లస్ ఈ పిల్లల్ని కూడా సిడబ్ల్యూసీకి ఓవర్ చేయడం జరుగుతుంది